హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుందండి. ఇది ఎక్కడికి రెడీ అవుతున్నామంటే మేము కళింగపట్నం వెళ్ళామన్నమాట. చెప్పాను కదా మీకు నేను ఒక వీడియోలోని, అంటే కళింగపట్నం వెళ్ళామని. చూడండి ఇక్కడ అమ్మవారు పండగలు గట్టా జరుగుతున్నాయి. ఆ దారిలో అసలు అంటే సూపర్ అంటే సూపర్గా ఉండాలి, చాలా బాగుండాలి. కానీ మబ్బేస్తుంది, కానీ అంటే ఆ వేడి ఎలా ఉందనేది మాత్రం మాకే తెలుస్తుందండి బాబు. ఎంత వేడిగా ఉందంటే ఆ రోజు మా ఆయన పట్టుదల బట్టి తీసుకొని వెళ్ళారు. కానీ చిన్న యాక్సిడెంట్ చిన్న యాక్సిడెంట్ జరిగింది. అతనికి కొంచెం షర్ట్ గట్ట చిరిగింది కొంచెం, అంటే ఒక బైక్ అతను వచ్చి గుద్దేసి వెళ్ళిపోయాడు అనమాట. అది నేను మీకు ఇక్కడ చూపించలేదు, అది కట్ చేస్తాను. అందుకనే వీడియో పూర్తిగా మసీద్ దగ్గరికి అంటే అదంతా తీ తీయడం అవ్వలేదు, అది భయపడ్డాం అనమాట. వచ్చిన వరకు ఇంటికి వచ్చిన వరకు మాకు భయం భయంగానే ఉండాలి. ఇదంతా చూసారా ఎంత రష్గా ఉందో. అక్కడ సూర్యనారాయణమూర్తి టెంపుల్ అండి అక్కడ ఉండేది, అందుకనే అంత రష్గా ఉంది. ఇంకా ఈ ప్లేస్కి ఒక స్పెషల్ ఉంది ఏంటంటే నేను అక్కడ బండి నేర్చుకున్నాను అనమాట. నాకు బాగా ఫేవరెట్ ప్లేస్. ఆ మొక్కలు గట్ట అంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి.
నేను చిన్న వీడియో చేస్తున్నానండి ఈరోజు, ఎందుకంటే అంటే నిన్న మా ఆయనకి చిన్న యాక్సిడెంట్ అనమాట. దేవుడి దయవల్ల నిజంగానే పెద్దగా దెబ్బలేం తగలలేదు. ముడుకు మీద తగిలింది, ఇంకా కడుపు మీద కొంచెం అది కడుపు మీద వచ్చి గుద్దాడు, ఇంకా ముడుకు అయితే వాసిపోయింది. మరి ఇంజెక్షన్స్ గట్టా తీసుకుంటున్నాం, షర్ట్ అదంతా చిరిగిపోయింది. నేను అది మీకేమో పెట్టలేకపోయాను, ఎందుకంటే సడన్గా కాబట్టి కొంచెం భయంగా ఉండాలి అందరికీను. సో అందుకు అది నేను మీకు చూపించలేకపోయాను. అతను కానీ ఇంటికి వస్తే నేను మీకు అంటే రీల్స్లోని నేను మీకు ఫోటో పెడతాను, ఆ కాలు ముడుకు ఎలా వాసిపోయింది ఏంటి అనేది. ఇంక ఈరోజు ఏదో చేద్దాం టాపిక్ అనేసి అనుకున్నాను, కానీ అసలు చేయలేకపోయాను. ఇంకా రాత్రి కూడా ఫుల్ వర్షం పడ్డది, నేను చూపిస్తాను. చాలా అంటే చాలా పిడుగులు, వర్షం. ఈ టెన్షన్కి ఇంకా పాప ఇంట్లో కొంచెం తెలుసు కదా, పిల్లలతో ఉంటే కొంచెం అల్లరి హడావిడి అదంతా ఉంటుంది. మాకేంటంటే షాక్ అసలు, మంచిదైంది పెద్దగా జరగలేదు అనేసి అదొక ఫీలింగ్ అనేది మనసులో అంటే ఉండిపోయింది నాకు. ఏంటంటే ఈ ఇల్లు ఏదైనా ప్రాబ్లము ఫస్ట్ అంటే ఖాళీ చేయాలి, లేకపోతే ఇంకా ప్రాబ్లం అవుతుందేమో అనేసి. సో అందుకు మాకు కొంచెం భయంగా ఉండడం వల్ల నేను ఆ వీడియో గట్టా ఏది తీయలేకపోయాను. ఇంకా అంటే తీయకూడదు అంటే ఇలాంటి వైలెన్స్ కానీ లేకపోతే ఇలాంటివన్నీ చూపించకూడదు అంటారేమో అనేసి ఒక డౌట్తో కూడా నేను పెట్టలేదండి అది. అతను వస్తే మాత్రం కంపల్సరీ నేను ఫోటో తీసి పెడతాను. ఇంక మీకు ఈరోజు వర్షం ఎలా పడింది నేను అది చూపిస్తాను.
కారు మంది కాదు, మాదనుకోకండి, హౌస్ ఓనర్ది అది. చూసారా ఎంత గట్టిగా పడిందంటే, అంటే బాగా పడింది, కొంచెం చల్లగానే ఉంది ముందుటి మీద కంపేర్ చేసుకుంటే. వాతావరణం అయితే కొంచెం చల్లబడింది, కానీ మళ్ళీ ఇంకా ఎండలు ఇంకా స్టార్ట్ అవుతుందేమో వేడి.
మాతో ఎప్పుడు కూడా ఇలాగా అంటే యాక్సిడెంట్ కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇలాంటిది నేను మేము ఫేస్ చేయలేదు. సో దానికి అది కొంచెం భయంగా అంటే మైండ్లో ఉండి ఇలాంటివన్నీ అంటే కొంచెం కంపేర్ చేస్తుంటాను నేను ఎక్కువ, అంటే ఆలోచిస్తూ ఉంటాను అనమాట, దీనివల్ల ఇలా అయిందేమో, దానివల్ల అలా అయిందేమో అనేసి. అందుకనేసి అది కొంచెం మైండ్లో ఉండిపోయింది బాగాను. అలాగే ఇప్పుడేమో ఇలా జరిగిందా, అది ఇంకా ఎక్కువగా నాకు కొంచెం భయంగా ఉంటుందన్నమాట. సో అందుకనేసి ఈరోజు ఏ వీడియో తీయలేదు. మీకు ఈ చిన్న వీడియో మీ అందరికీ అంటే చెప్పాలి అనేసి నేను చూపిస్తున్నాను. ఆడపిల్ల పుట్టింది చాలామంది, సారీ అండి, అది అంటే లైట్ కొంచెం పాడైంది అందుకనేసి లైట్ లేదు. అంటే ఆడపిల్ల ఎలాగే అనేవారండి వచ్చి, అంటే నాకు కోపం వచ్చేసింది అసలు చాలా. ఎందుకంటే ఎందుకు ఇలా అంటారు, ఆడపిల్ల లేకపోతే ఈ రోజుల్లో ఇంకేముంది ఎలా అంటారు, ఎలా అనేవారు అనమాట. ఆడపిల్ల పుట్టిందా, అయ్యో మగపిల్లడు అనుకున్నామే, అంటే మగపిల్లడు ఏమి ఉద్ధ ఉద్ధరిస్తాడా ఏంటి, లేదు కదా. ఇంకా దానికన్నా ఆడపిల్లలు నిజంగానే చెప్తున్నానండి, తల్లిదండ్రిని చూసేది ఆడపిల్ల మాత్రమే, మగపిల్లలు ఏం చూడరు. ఎందుకంటే నాకు వన్ పర్సెంట్ కూడా నమ్మకం లేదు మగపిల్లలు చూస్తారు అనేసి. వాళ్ళు అంటే వాళ్ళు బయట తిరగడం వాళ్ళది ఇది. ఎందుకంటే మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లల్ని చూస్తున్నాను కదా, అంటే చిన్నోడు హెల్ప్ చేస్తాడు ఇంట్లో, దానికోసం అనట్లేదు. కానీ ఏంటంటే బయటికి వెళ్ళి వెళ్ళిపో అంటే మగపిల్లలు ఏంటంటే అమ్మ రెండు తిట్టినా కూడా బయటికి వెళ్ళిపోతారు. అదే ఆడపిల్ల అమ్మ రెండు తిట్టినా ఇంట్లోనే ఉంటారు. అది కాకుండా నెక్స్ట్ ఆడపిల్ల ఇప్పటికి ఇప్పుడు మా పాప అంటే మేము ఆస్కలు ఆడుతుంటాం అనమాట. మా సంజు నాకు కొట్టినట్టు అలా చేస్తే ఎంత చక్కగా అంటే అమ్మ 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 నేను అమ్మ వద్దు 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 ఏకమ్మ ఏడుకు ఏడుకు అంటది. అసలు అప్పుడే నాకు ఎంత ధైర్యం వస్తుంది అంటే నిజంగా చెప్తున్నా. ఫస్ట్లో నేను కూడాను బాబు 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 అనే అనుకున్నానండి. దాని తర్వాత నేను పుట్టిన తర్వాత త్రీ డేస్ తర్వాత నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే చాలా బుజ్జిగా పుట్టింది, తెల్లగా, ఇంకా హెయిర్ ఫుల్గా ఉండాలి. మెయిన్ ఏంటంటే ఇంత ఇన్ని ఇయర్స్ దాటింది, ఇంకా దాని తర్వాత ఏదైనా ప్రాబ్లం చాలామంది చెప్పారు ఏమంటే నిన్ను ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు డాక్టర్ కూడాను, డాక్టర్ నార్మల్ చెకప్ చేస్తారనమాట. ఏమని ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్లోని ఏమైనా ఫాల్ట్ గట్రా ఉంటే అయితే అవాయిడ్ చేస్తారు, లేదంటే మనల్ని అడుగుతారనమాట. సో దానికి దానికోసం అనేసి అంటే వాళ్ళకి అప్పుడులోనే వేరం తెలిసిపోతుంది అనమాట. ఫోర్ ఫైవ్ సిక్స్ మంత్స్లోని తెలిసిపోతే అప్పుడు వాళ్ళు ఏదైనా చేయగలే ఛాన్సెస్ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో అందుకనేసి డాక్టర్స్ ఏంటంటే అప్పుడే చెకప్ చేస్తారనమాట. చాలామంది నాకు భయపెట్టారు ఏమని, ఇన్ని ఇయర్స్ తర్వాత అవుతుంది కదా, ఇంకా థర్టీ ప్లస్ కదా, సో ఏదైనా ప్రాబ్లం వస్తుంది వస్తుంది అనేసి. నేనైతే ఫస్ట్ దానికోసం మాత్రమే భయపడ్డానండి. ఏ ఇబ్బందులు రాకూడదు, ఎలాంటి ఫాల్ట్స్ ఉండకూడదు. ఇంకా చాలామంది అంటారు అంగవైకల్యంతో పుడతారు అది ఇది అనేసి. నాకు అవన్నీ చాలా అంటే కొంతమంది పుట్టిన ప్రెగ్నెంట్ అంటే కడుపుతో పిల్లలు పుట్టపోయినా బాధే, పుట్టినా బాధే, అలా అన్నమాట బిహేవ్ చేస్తారు. సో అందుకు అందరు భయపెట్టడానికే చూస్తారు కానీ ఎవ్వరు ఏం భయపడాల్సిన పని లేదు. మనకి థర్టీ ఫైవ్ థర్టీ ఫార్టీ లోపు బాగానే, ఫార్టీ అంటే మరీ కాదు చెప్పను కానీ థర్టీ సిక్స్ ఆ టైం అప్పటికి బాగుంటుంది అనేసి అంటారండి. అందుకనేసి ఏం భయపడకండి ఎవరు కానీ ఏదైనా చెప్తున్నా మీ ఏజ్ ఎక్కువ అయిపోతుంది అందుకనేసి ఇప్పుడు పిల్లలు పుట్టినా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంది ఏదన్నా కూడా ఏం భయపడొద్దు. నాకు కూడా థర్టీ ప్లస్లోనే కదండి పాప పుట్టింది. సో నేను దానికోసం బాగా భయపడ్డాను అనమాట. భయపడితే డాక్టర్ కూడా మళ్ళీ ఏమో అంటే చెకప్ ఇదంతా చేసిన తర్వాత నేను ఈ విషయంగా అయితే బాగా భయపడి అంటే నేను అప్పట్లోని ప్రే చేసుకునేదాన్ని కాబట్టి చర్చికి వెళ్ళి చాలా ఏడ్చాను అనమాట. ఏ ప్రాబ్లమ్ ఇవ్వకు ఇవ్వకు దేవుడా, పాప పుట్టినా పర్లేదు పాప పుట్టినా పర్లేదు కానీ ఏ ఫాల్ట్ లేకుండా హెల్తీగా పుడితే నాకు చాలు, నాకు ఇంకేం వద్దు అనేసి నేను ఎలా అయితే కోరుకున్నానో నాకు నా పాప అలానే దొరికింది, అలానే పుట్టిందండి. ఏ ప్రాబ్లం లేకుండా. ఒక తల్లిగా నిజంగానే చాలా భయపడుతుంది అనమాట ఒక తల్లి. ఎందుకంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు ఫేస్ చేస్తారు కదా అని. అప్పటికి పాప అంటే పెద్ద అయ్యేంత వరకు ఆ కాలు బాగానే ఉందా, చేతులు బాగానే ఉన్నాయి అని నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు భయం వేస్తుంది అనమాట. విలేజ్ నుంచి వీళ్ళు వచ్చారనమాట, మా హస్బెండ్ వాళ్ళ తాలూకు ఆవిడొచ్చి అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత కదా వచ్చేమో కాళ్ళు బాగుందా చేతులు బాగుందా అని చెక్ చేస్తుంది అనమాట. నేను చూశాను కానీ సర్లే అనేసి నేను ఎక్కువ ఏం పట్టించుకోలేదు. అంతే. ఎందుకంటే ఎవ్వరు కూడాను బాధ పెట్టడానికే చూస్తారు కానీ ఇంకా మీరు హ్యాపీగా ఉంటే బాధ పెట్టడానికే చూస్తారు కానీ హ్యాపీగా ఉంచడానికి ఎప్పుడు చూడరండి. వాళ్ళే శత్రువులు మనకి. ఎందుకంటే హ్యాపీగా ఉంచడానికి చూస్తే వాళ్ళు చాలా బెటరు. మన వెనక ఒక మాట ముందు ఒక మాట మాట్లాడే వాళ్ళు నిజంగానే నమ్మకండి. పాప అంటే కొంచెం డార్క్ అయిపోయింది కదా, చెప్పాను కదా మీకు, అంటే కాపీయడం వల్ల దానివల్ల. పాఠశాలకు వచ్చిన వాళ్ళందరూ పాప బాగా నల్లగా ఉంది, తల్లి కలర్ రాలేదు అంటే అప్పుడు చాలా అంటే చాలా బాధపడేది. ఇప్పుడు ఏదనుకుంటే అనుకోండి వదిలేసాను నేనైతే మాత్రం నిజంగానే. నా కూతురు బాగుంటే చాలు. నేను అదే అన్న, ఇప్పుడు ఎవరైనా ఏదైనా అంటే నేను మాత్రం నేను ఒకే మాట అంటాను, పిల్లలే లేదు, పిల్లలే పుట్టరు అనేసి అనుకునే అమ్మాయికి పుట్టిన తర్వాత ఇవన్నీ చూడడం వేస్ట్. అయినా దాని కలర్ దానికి వచ్చింది, ఆవిడ అలా చేయడం బట్టి అలా అయింది. కానీ ఇప్పటికి కూడాను దానికి వస్తుందని నమ్మకం నాకు ఉన్నది. ఎందుకంటే ఆ నమ్మకం బట్టి ఉంటే ఏదన్నా కలర్ ఏముందండి నాకు అర్థం కాదు. అందరేమో కలర్ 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 అంటారు, అదంత క్యూట్గా ఉంది, దానికన్నా మించింది ఇంకేముంది చెప్పండి. నేనైతే అవన్నీ పట్టించుకోను నిజంగానే. సో నేను లాస్ట్ మీకు చెప్పేది ఏమంటే థర్టీ థర్టీ సెవెన్ వరకు కూడాను problem, thirty five thirty six వరకు కూడా ప్రాబ్లం లేదండి. హెల్తీగానే పుడతారు పిల్లలు, ఎటువంటి భయం కూడా మీరు పెట్టుకోకండి. ఇంకా హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. ఎక్కువగా
నేను గబగబా చెప్పేస్తున్నాను ఎందుకంటే ఫుల్ అసలు ఎంత వేడిగా ఉందంటే, వర్షం పడింది అయినా కూడా వేడిగా ఉంది. మా ఆయన ఈరోజు శనివారం కదా ఏది తింటారు అని అంటే పులిహోర అనేసి అంటే ఇదిగోండి కొంచెం పులిహోర చేయమన్నారు. పులిహోర కోసం ఇదిగోండి కొంచెం పులిహోర చేస్తే ఒక అంటే ఇద్దరు తిన్నట్టు. ముందైతే చాలా ఎక్కువ చేసేదాన్ని, అందుకనేసి కొంచెమే చేశాను. ఇంకా మా హౌస్ ఓనర్ వాళ్ళ చెట్లని మామిడికాయలు రెండు దొరికి అలానే తీస్తారు కానీ రెండు ఉన్నాయి. ఇది కొంచెం బద్దలైపోయింది, ఇది చూసారా. ఇంకా అసలు ఏ పని అవ్వలేదు, ఏ పని అవ్వలేదు, స్నానం అవ్వలేదు, ఏం అవ్వలేదు. వంట అంతా చేసి స్నానం చేద్దామని చూడండి మొత్తం కిచెన్ అంతా ఎలా ఉందో చూసారా. ఇగో మా సిద్ధు వచ్చాడు, పాపకేమో స్నానం చేయిస్తున్నాడు అనమాట. ఇది పులిహోర, దాంట్లో పులిహోరలో కలిపేద్దాం.
నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలతో చేసేస్తున్నాను. నాకైతే చింతపండు పులిహోర అంటే భలే ఇష్టం, కానీ మా ఆయనకి ఇష్టం ఉండదు చింతపండుది. అందుకే అతను నిమ్మకాయ వేసి చేసేయమంటే నిమ్మకాయలు ఉంటే అదే చేసేస్తున్నాను.
దానికి రెడీ చేయడానికి మొత్తం పౌడరు గట్ట ఎలా చూడండి, మంచం మీద దుప్పట్లు. నీకెవరు లాల్ పోసారు ఇప్పుడు? ఎవరు పోసారు నీకు? అమ్మ కదే. నీకు ఇప్పుడు లాల్ ఎవరు పోసారు? సిద్ధు అన్నా. అన్నా అనాలి, సిద్ధు కాదు. నీకు పౌడర్ ఎవరు రాశారు? సిద్ధు అంటుందిరా. ఇంక నీకు బట్టలు ఎవరు వేశారు? ఇంక నీకు ఎవరంటే ఇష్టం? నీకు ఎవరంటే ఇష్టం? అబ్బో సిద్ధు ఇష్టం. మరి అమ్మ? అమ్మ ఏమి లాల్ పోలేదనా? దొంగ.